నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఏడుగురికి ఉరిశిక్ష అమలు చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే కువైట్ సెంట్రల్ జైలులో ఏడుగురికి ఉరిశిక్ష అమలు చేశామని చెప్పేసి, అందులో ఒకరు రాజా కుటుంబానికి చెందిన కుటుంబ సభ్యుడు కూడా ఉన్నారని చెప్పేసి, అలాగే ఒక దోషికి మనం చూసుకుంటే క్షమాభిక్ష ప్రసాదించినట్లయితే వెల్లడించారు. కువైట్ అధికారులు 8 మంది దోషులలో 7 దోషులకు మరణశిక్షలు అమలు చేశారు. ఉరి తీయబడిన వారిలో కువైట్ పౌరులు ఉన్నారు. వారిలో ఒకరు రాజకుటుంబ సభ్యుడని చెప్పేసి, అలాగే హత్య మరియు మాదక ద్రవ్యాల నేరాలకు పాల్పడిన ఇరాన్ మరియు బంగ్లాదేశ్ జాతీయులు ఉన్నారని చెప్పేసి, అలాగే బంధువులు క్షమించాలని ఎంచుకున్న తర్వాత ఒక దోషికి మరణశిక్షను రద్దు చేసినట్లయితే అధికారులు తెలిపారు. అలాగే అవసరమైన బ్లడ్ మనీ డబ్బును సేకరించడంతో కువైట్ పౌరుడికి మరణశిక్షను అమలు చేశారని చెప్పేసి, ఇది 2 మిలియన్ కువైట్ దినార్లుగా నిర్ణయించబడింది. అలాగే కువైట్లో ఎవరైనా హత్య చేసిన తర్వాత బ్లడ్ మనీ కింద ఆ యొక్క కుటుంబానికి డబ్బులు ఇచ్చి కుటుంబం నుంచి క్షమాభిక్ష పత్రం తీసుకొని వస్తే కానీ అటువంటి వారికి మనం చూసుకుంటే కువైట్ ప్రభుత్వం శిక్షను రద్దు చేస్తూ ఉంది. అలాగా ఒక కువైటీ పౌరుడికి మనం చూసుకుంటే 20 లక్షల దినార్ల బ్లడ్ మనీ కింద డబ్బునైతే అడగడం జరిగింది. ఆ డబ్బును సరైన సమయంలో ఇవ్వకపోవడంతో, అలాగే ఆ యొక్క కుటుంబం క్షమాభిక్ష పెట్టకపోవడంతో అయితే కువైటీ పౌరుడికి మరణశిక్షను అమలు చేసినట్లయితే అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.